Hello, నమస్తే అండి. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది రియల్ ఎస్టేట్ గురించి. అసలు రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. అది ఎలా అంటే, రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అంటే ఇక్కడ రెండు ఉంటాయి అన్నట్టు, రియల్ ఎస్టేట్ ఇటు కార్పొరేట్ రియల్ ఎస్టేట్. అసలు రియల్ ఎస్టేట్ అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అనేది ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువ వినిపెడుతున్న మాట అనేది corporate real estate, corporate real estate. అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటి? అసలు రియల్ ఎస్టేట్ అనేది ఒక ఇండివిజువల్ ట్రాన్సాక్షన్ చేసేది రియల్ ఎస్టేట్, అంటే పర్సన్ టు పర్సన్ అన్నట్టు. అంటే ఎలా అంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక ప్లాట్ ఉంటుంది, ఇది బయట ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి, అది రియల్ ఎస్టేట్. నెక్స్ట్ అపార్ట్మెంట్స్ ఉంటాయి, అది అమ్మే వాళ్ళని రియల్ ఎస్టేట్ అంటే అది కామన్గా అది రియల్ ఎస్టేట్. లేదు అనుకుంటే ల్యాండ్స్ కావచ్చు, ఇలాంటి ఏదైనా కూడా ఒక పర్సన్ వెళ్ళి చూపించి డైరెక్ట్గా కస్టమర్తో ఇటు కొనేవాళ్ళు ఇటు అమ్మేవాళ్ళతో ఒక మధ్యవర్తిగా వ్యవహరించేది రియల్ ఎస్టేట్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, అక్కడ కేవలం ఈయన ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కానీ అంటే సరిపోయేంత, అంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది చాలా కష్టం అండి. ఎంత కష్టపడ్డా కూడా అట్లట్లనే ఉంటుంది, ఎందుకంటే ఆయన ఒక్కడు మాత్రమే కష్టపడతాడు. ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ సంబోధించే విషయం కూడా గుర్తుపెట్టుకోండి, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా బ్రోకర్ అంటారు, కామన్గా బ్రోకర్ అంటారు, ఏజెంట్ అంటారు, మీడియేటర్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తుంటారు, ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తుంటారు. కానీ ఒక రికగ్నేషను, ఒక వాల్యూ, ఒక స్టేట్, ఒక గుర్తింపు అనేది ఏముండదండి. ఇంకోటి, గతం నుంచి ఎప్పటి నుంచో ఖాళీగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారో బాబు అంటే రియల్ ఎస్టేట్ అని చెప్పేవాళ్ళు. కాబట్టి ఏంటంటే చాలామందికి ఇలాంటి ఒక ముద్ర అనేది చాలామందిలో రియల్ ఎస్టేట్ అంటే ఇంతే అనేది చాలామందికి ఉంది. కాబట్టి ఏంటంటే చాలామంది చదువుకున్న వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్కి దూరంగా ఉండిపోయారు. అంటే అరే మనమేంటి అమ్మ ఎవడో చదువు లేనోడు చేసే బిజినెస్ రియల్ ఎస్టేట్ మనం చేయాలని చెప్పేసి చాలామంది రియల్ ఎస్టేట్ని అంటే రియల్ ఎస్టేట్ దూరంగా ఉన్నారు. అంటే ఒక లేబుల్ క్రియేట్ చేసుకున్నారు, అంటే రియల్ ఎస్టేట్ అంటే మనం కాదు చేసేది చదువు లేనోళ్ళు అంటే. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనలాంటి వాళ్ళకి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ వచ్చింది. అంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో దీంట్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే, ఇక్కడ ఒక కంపెనీ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టంలోనే వర్క్ చేస్తాం. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక గుర్తింపు, ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ రికగ్నేషన్ కూడా ఉంటుంది. రికగ్నేషన్తో పాటు కెరియర్ ఉంటుంది. ఒక ఛానల్ పార్ట్నర్గా, ఒక అసోసియేట్ లాగా వర్క్ చేయటం వల్ల సమాజంలో కూడా అంటే ఒక మీడియేటర్, ఒక లేకపోతే ఒక బ్రోకర్ అనే ముద్ర అనేది ఉండదు. డైరెక్ట్గా కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో చేస్తున్నప్పుడు ఏంటంటే ఒక మంచి రెస్పెక్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా చాలామంది కార్పొరేట్ రియల్ ఎస్టేట్లకి అట్రాక్ట్ అవుతున్నారు, చాలామంది ఇలాంటి రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటి అంటే రెండింటికి మధ్యలో మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, అక్కడ రియల్ ఎస్టేట్లో అన్నీ తానే అన్నీ చూసుకోవాలి. అంటే డే మొత్తం కష్టపడాలి. ఒకవేళ ఒక డీల్ క్లోజ్ అయితే 3 నెలలకు, 6 నెలలకు ఒకటి అవ్వచ్చు, లేదు అంటే ఒక నెలకు ఒకటి అవ్వచ్చు, లేకపోతే 1 ఇయర్ కూడా ఒకటి అవ్వచ్చు, లేకపోతే అవ్వకపోవచ్చు కూడా. ఇంకొకటి, ఇంత కష్టపడ్డా కానీ వచ్చేది జస్ట్ 1%, 2% కమిషన్స్. దాంతోపాటు ఇంకొక విషయం, ఇంకొక శ్రమ దోపిడీ అనేది ఉందండి. ఇప్పుడు ఇలా చాలామంది కస్టమర్స్ అంతా బయ్యర్స్ కూడా చాలా, అంటే అందరూ కూడా ఒక నాలెడ్జ్, అంటే ఒక తెలివిగా ఉన్నారు. మెయిన్ ఒక ప్లాట్ కానీ ఏదైనా చూపించినా కూడా వీళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి కంప్లీట్గా ఆ ట్రాన్సాక్షన్ని దాన్ని క్లోజ్ చేసేసుకుంటున్నారు. అంటే ఇలాంటి మోసం, చీటింగ్ అనేది డైరెక్ట్ లోకల్ రియల్ ఎస్టేట్లో ఉంటుంది. ఇంకోటి, ఏ రెస్పాన్సిబిలిటీ వచ్చినా కూడా ఈయనే చూసుకోవాలి. ఒకవేళ అది ప్రాబ్లం అయింది, ఏదన్నా ఒక ఇష్యూ ఉంది, అది మొత్తం కూడా ఈయనే బాధ్యత అవుతుంది. అయితే ఇక్కడ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ ఏంటంటే ఇలాంటిది ఏముండదు. ఒక సిస్టము, ఒక కంపెనీ, ఒక ఆర్గనైజేషన్ ఉండటం వల్ల ఏ రిస్క్ వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా కంపెనీది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కంపెనీది రెస్పాన్సిబిలిటీ ఉండటం వల్ల ఇక్కడ రిస్క్ అనేది చాలా తక్కువ. ఇంకొకటి ఏంటంటే 95% అంతా తయారు చేసి తయారై ఉంటుంది, ఏం లేదు. అంటారు కదా చాలామంది వడ్డిచ్చిన విస్తారి అని అంటారు. వడ్డిచ్చిన విస్తారి, జస్ట్ మనం వెళ్ళడం హ్యాపీగా మ్యారేజ్కి వెళ్తే బఫే భోజనం అంటారు కదా, ప్లేట్ పెట్టేసుకొని డైరెక్ట్గా మనకు నచ్చింది తినడం అనట. That is the corporate real estate. ఇంకొకటి ఏంటంటే ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో ఉన్న మెయిన్ ప్రధానంగా ఏంటంటే రికగ్నేషన్ కూడా ఉంటుందండి. అంటే మనం బిజినెస్ చేస్తుంటే కంపెనీ మనని రికగ్నైజ్ చేస్తుంటుంది. రికగ్నైజ్ అవ్వటం వల్ల మీరు 10 మందికి తెలుస్తారు, ఓహో ఈ బిజినెస్లో ఉన్నాడని చెప్పి 10 మందికి తెలుస్తారు. తర్వాత ఫ్యూచర్లో you will become celebrity, అంటే ఒక సెలబ్రిటీ లాగా అవుతారు. అంటే ఇలాంటి ఒక అడ్వాంటేజ్ చాలా ఉన్నాయి, బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇన్కమ్ పరంగా చూసుకుంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో చాలా బెటర్ ఇన్కమ్ ఉంటుందండి. ఎందుకంటే this is team work. అంటే మీరు చేస్తున్న దీంట్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ గుర్తుపెట్టుకోండి. మీరు బిజినెస్ చేస్తూనే మీతో పాటు ఒక టీమును కూడా తయారు చేసుకునే అవకాశం ఈ సిస్టంలో ఉండే. అంటే మీరు ఆపర్చునిటీ మీరు తీసుకుంటారు డైరెక్ట్ కంపెనీ దగ్గర నుంచి. మీరు కూడా ఇంకొక 10 మందికి కాదు, మీ ఇష్టం ఎంత మందికైనా ఆపర్చునిటీ ఇచ్చే అవకాశం ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో ఉంది. దాంతోపాటు కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో నెట్వర్క్ ఉంటుంది. అంటే ఈ నెట్వర్క్ మూలంగా మన ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్గా ఉంటుంది, ఎంతైనా సంపాదించుకోవచ్చు కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో. దాంతోపాటు ఒక ముద్ర అనేది ఉంటుందండి. సేమ్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా ఒక కార్పొరేట్ రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్లో రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఏంటంటే ఆ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. దాదాపు 12 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లో ఈ రంగంలో ఉన్నాను, ఒక కార్పొరేట్ సెక్టార్లో. అంటే నేను చాలామందిని లోకల్ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళని చూస్తున్నాను. దాదాపు ఇప్పుడు కాదు, నాకు 20 ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కూడా అప్పుడు అంతే ఉన్నారు, ఇప్పుడు అంతే ఉన్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేది ఏ మాత్రం లేదు. కానీ జస్ట్ మ్యాటర్ ఆఫ్ 12 ఇయర్స్లో నేను లైఫ్లో అంటే నేను ఒక ట్రాన్స్ఫార్మ్ అవ్వడమే కాకుండా, నా డ్రీమ్స్ని, గోల్స్ని నెరవేర్చుకోవడమే కాకుండా, ఎంతోమందిని నా ద్వారా చాలామందిని, వందల వేల మందిని, లక్షాధికారులను, కోటీశ్వరులను తయారు చేయగలను. That is the corporate real estate. అంటే ఈరోజు ఇంత గుర్తింపు రావడానికి కూడా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కాబట్టి ఏంటంటే, మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది చాలా కార్పొరేట్. ఇంకొకటి ఏంటంటే, లీగల్గా పర్ఫెక్ట్గా, ఎక్కడ కూడా డీవియేషన్స్ అలాంటివి లేకుండా, చీటింగ్ లేకుండా కార్పొరేట్ రియల్ ఎస్టేట్లో లీగల్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. డాక్యుమెంటేషన్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వచ్చే ప్రతి రూపాయి కూడా పర్ఫెక్ట్గా, ఎక్కడ చీటింగ్ ఉండదు. మీ బెనిఫిట్స్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇన్కమ్ బాగుంటుంది. దాంతోపాటు డ్రీమ్ ఒక సేల్స్ కెరియర్ ప్లాన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. మీరు ఒకవేళ కార్పొరేట్ రియల్ ఎస్టేట్లోకి జాయిన్ అవ్వాలంటే, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అయినా, లేదు ఏదైనా ఒక ఎంప్లాయ్ కానీ, లేకపోతే ఏదైనా ఒక గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న లెక్చరర్ అయినా, ఒకవేళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా, సాఫ్ట్వేర్లు అయినా, ఎవరైనా కూడా ఇప్పుడు కార్పొరేట్ రియల్ ఎస్టేట్ చాలా బాగుంది. ఒక సిస్టమ్ తయారై ఉంటుంది. మీరు ఏం లేదు, జస్ట్ జాయిన్ అయిన తర్వాత మీ పని మీరు చేసుకుంటూ పోతే మీకు అఫీషియల్గా మీకు రావాల్సిన ఇన్కమ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఒకసారి ఆలోచించండి, చాలా అద్భుతంగా ఉంది. ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే మీరు ఇక్కడున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.